ఉన్న పళంగా బాలు మీద, బాలు వాళ్ళ నానమ్మ మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చేస్తుందో ప్రభావతికి. కుటుంబంతో పాటు సత్యాన్ని వెంట పెట్టుకొని మొత్తానికైతే వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అతి వినయం ప్రదర్శిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇదంతా దేనికంటే బాలు వాళ్ళ నానమ్మ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడం కోసం, ఆ డబ్బులతో రోహిణికి నగలు కొనుక్కోవడం కోసం. అందుకని నిద్ర లేసి లేయగానే కోడలుగా ఇంటి బాధ్యతలన్నీ తీసుకోవడం, ఇంట్లో పనులు చేయడం, వాకిలు ఊడ్చడం, పేడ వేసి కల్లాపి చల్లుతూ ఉంటే ఇక సుశీల గారు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి నా కోడలే చేస్తుంది, ఈ మార్పు నేను గమనించుకోవట్లేదురా, అసలు జీర్ణించుకోలేకపోతున్నాను అని అయితే చెప్తూ ఉంటే, అదేనమ్మా నాకు కూడా అర్థం అర్థం కావడం లేదు, ఏ కానీ త్వరగా కానివ్వు అన్నట్టు సత్యం కూడా కావాలని ఆట పట్టిస్తూ పనులు చేయిస్తూ ఉంటాడు. ఈ సీన్ కాస్త మౌనిక అలాగే బాలు చూస్తారు. అన్నయ్య ఇది చూసావా, అమ్మ పనులు చేస్తుంది చూడు అని అయితే అంటూ ఉంటే, అవును ఇది అర్జెంటుగా పూల గంపకు చెప్పాలి అని పరిగెత్తుకుంటూ మీనా దగ్గరికి వెళ్తాడు బాలు. ఇంకా ఏముంది, మీనా ఏమో చీర కట్టుకుంటూ ఉంటుంది. సడన్గా ఒక్కసారిగా తలుపులు ఢబేల్మని తీస్తాడు. మీనాని చీర కట్టుకుంటూ ఉన్నప్పుడు చూసేస్తాడు. ఇంకేముంది, మునక్కాయల ప్రభావం ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. మీనాని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏ నేను చీర కట్టుకుంటున్నాను వెళ్ళు అని కూడా మీనా కూడా చెప్పదు, మౌనంగా ఉంటుంది. ఎంతైనా నా భర్తే కదా, ఉంటే తప్పేంటి అన్నట్టు మీనా కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక బాలు కూడా మీనాని అలానే చూస్తూ ప్రేమగా ఉండిపోతాడు. మధ్యలో వీణలైతే మొదలైపోతాయి.